Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే అదిరిపోతుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే అపర్ణ బాగా ఆలోచిస్తుంది. అత్తయ్య గారు చెప్పినట్టు నేను గనక రాజ్కి మాయకి పెళ్లి చేస్తే ఖచ్చితంగా ఇక చట్టం ఒప్పుకోదు. మొదటి భార్య ఉండగా రెండో పెళ్లి ఎందుకు జరిగిందని ఆరాలు తీస్తారు, రాజుని సెల్లో వేస్తారు. ఈ విషయంలో ఖచ్చితంగా కావ్య సంతకం కావాలి. కావ్యతో సంతకం పెట్టించి రాజ్కి మాయకి పెళ్లి చేస్తాను. ఆ తర్వాత ఇక కావ్య ఇష్టం, ఇంట్లో ఉంటే ఉంటుంది, లేదంటే డైవర్స్ ఇచ్చి వెళ్ళిపోతుంది అని చెప్పి ఇక ఆలోచన చేస్తుంది అపర్ణ అయితే. నెక్స్ట్ డే అవుతుంది. ఇక వెంటనే కూడా కావ్య వంటగదిలో తన పనులు తను చేసుకుంటూ ఉంటుంది. ఇంతలో కుటుంబ సభ్యులందరూ కూడా హాల్లో ఉంటారు. అంతా గమనించిన అపర్ణ వెంటనే కూడా కావ్య కాఫీలు తీసుకొని వస్తూ ఉండటం గమనిస్తుంది. అత్తయ్య గారు కాఫీ అనగానే, నేను నీ కాఫీ తాగనని నిన్నే చెప్పాను, మళ్ళా ఎందుకు అత్తయ్య గారు కాఫీ అంటున్నావు అని చెప్పి ఇక పక్కనే ఉన్న ఇక అక్కడే ఉన్న మాయ తీసుకొచ్చిన కాఫీని తీసుకుంటుంది. ఇక తీసుకుంది కాకుండా, ఇదిగో కావ్య, నీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పి అనగానే, ఏంటి అత్తయ్య గారు అని చెప్పి అంటుంది కావ్య అయితే. వెంటనే కూడా, ఇదిగో ఇవి పత్రాలు, ఇవి ఖచ్చితంగా నీకు సంబంధించిన విషయమే ఇవి. నిన్న చెప్పావు కదా, ఈ ఇంటిలో నుంచి నేను ఎన్ని బాధలు పడినా సహనంగా ఓర్పుగా ఉన్నాను. నా భర్త వేరొక అమ్మాయితో బిడ్డను కన్నా కనీసం ఇంటి గుట్టుని రచ్చకేడ్చకుండా కలిసి ఉంటున్నానని. మరి అంత మంచిదానివి కాబట్టి రాజ్ సుఖం కూడా నువ్వు ఆలోచించాలి. రాజ్కి ఒక బిడ్డున్నాడు, ఇక భార్య కూడా ఉంది. అలాంటప్పుడు ముందు నిన్ను పెళ్లి చేసుకున్న తర్వాత రాజుని బిడ్డను కన్నా, లేదంటే రాజు ముందు బిడ్డ కన్నా తర్వాత నిన్ను పెళ్లి చేసుకున్నా ఏదైనా రాజు చేసిన తప్పేనని నిన్న వాదించావు. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా నువ్వు రాజు విషయంలో ఒక మంచి నిర్ణయం తీసుకుంటావని అనుకుంటున్నాను. ఏంటత్తయ్య అది అని చెప్పి కావ్య అడుగుతుంది. వెంటనే, ఏంటా నువ్వు ఈ ఇంట్లోనే ఉంటానని డైవర్స్ ఇవ్వనని తేల్చి చెప్పేశావు. ఇక అందుకే నేను కూడా నీకు ఒక విషయం తేల్చి చెప్పాలనుకుంటున్నాను. నా కొడుకు నిన్ను ఎప్పుడు ఇష్టపడలేదు, భార్యగా ఎప్పుడు అనుకోలేదు. పెళ్ళి మాత్రమే జరిగింది తప్ప మీ ఇద్దరి మధ్య ఎలాంటి సంబంధము లేదు.
రాజ్ ముందునే ఒక అమ్మాయిని ఇష్టపడ్డాడు. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకున్నాడు, కానీ అది జరగలేదు. ఇక వాడు ఇక ఏదో రకంగా అజ్ఞాతంలో ఆ అమ్మాయిని పెట్టేసి బిడ్డని తీసుకొని వచ్చాడు. కానీ నువ్వు ఆ అమ్మాయిని ఇక్కడికి తీసుకొని వచ్చావు. కాబట్టి రాజ్ విషయంలో నీకు అంత ఘోరం జరిగినా ఆ బాబుని ఇంటికి తీసుకొచ్చినా నువ్వు పెద్ద బాధపడిందేమీ లేదు. కాబట్టి రాజ్కిచ్చి మాయకి పెళ్లి చేయాలనుకుంటున్నాను. కాబట్టి నువ్వు నాకు ఓకే అన్నట్టుగా దీని మీద సంతకం పెట్టు అని చెప్పి ఒక ఇక కాగితాన్ని చేతికి పెడుతుంది ఇక అపర్ణ. వెంటనే కావ్యకి నోటి వెంట మాట రాదు. దెబ్బకి షాక్ అయిపోతూ రాజ్ వంక చూస్తూ ఉంటుంది. ఇక రాజ్ అయితే అలానే చూస్తూ ఉంటాడు. కానీ రాజ్ కూడా ఏం మాట్లాడాలో తెలియక అట్లానే కంగు తిన్నట్టుగా నుంచొని ఉండిపోతాడు. కావ్య వెంట నోటి వెంట మాట రాక అలానే చూస్తూ ఉండిపోతూ బాధపడుతూ ఉంటుంది. ఇక వెంటనే స్వప్న వస్తుంది. ఏంటే పిచ్చిదానా, ఇంకా నువ్వు బాధపడుతూనే కూర్చుంటావా? ఏంటి నువ్వు నీ నోట్లో నుంచి నిజాన్ని కక్కవా అని చెప్పి అడుగుతుంది. ఆ మాటకి కావ్య ఆశ్చర్యపోతుంది. ఏంటి నిజాన్ని కక్కవా అంటే నా వంక చూస్తావు? నీ జీవితం వరకు వచ్చినా కూడా ఇంకా ఈ విషయాన్ని చెప్పి ఇంకా నువ్వు దాచిపెట్టే ప్రయత్నం చేస్తావేంటి? అంటే నిన్ను ఇంట్లో అందరినీ ఒకటిగా చేసి నిన్ను విడిగా చేసి నీ చేత సంతకం చేయించుకొని నీ భర్తకి ఎవరో ముక్కు మొహం తెలియని దాంతో పెళ్లి జరిపిస్తానన్నా కూడా ఇంకా ఓర్పుగానే ఉంటావా అని చెప్పి అడుగుతుంది ఇక స్వప్న. అక్క అని చెప్పి నోటి వెంట మాట చాలా స్లోగా, వద్దక్క ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేద్దాం అని చెప్పి కావ్య అంటూ ఉంటే, చాలు ఆపు, అడగాల్సిన టైంలో అడగకపోతే ఇదిగో ఇలానే తయారవుతుంది. నేను నీకు ఆ రోజే చెప్పాను, బాబు విషయంలో ఈ విషయంలో గనక ఎప్పుడైనా నిజాన్ని బయట పెట్టకపోతే నేను కరెక్ట్గా నేను అందరినీ నిలదీస్తానని, పోలీస్ స్టేషన్ వరకు లాగుతానని నీకు ముందే చెప్పాను. అయినా నువ్వు పక్కన ఉండు అని చెప్పి అపర్ణ ఎదురుగా వస్తుంది స్వప్న అయితే. ఏంటండి ఏం మాట్లాడుతున్నారు మీరు? మా చెల్లి సంతకం పెట్టేస్తే ఇక మీరు మీ అబ్బాయికి ఇక ఈ మాయనిచ్చి పెళ్లి చేస్తారు. హాయిగా వాళ్ళిద్దరూ కాపురం చేసుకోవాలి, వాళ్ళిద్దరూ సంతోషంగా పిల్లల పాపలతో ఉండాలి. మరి మా చెల్లి జీవితం ఇక ఏమవ్వాలి? సంతకం పెట్టే వరకు మంచిగా చూసుకుంటామని సంతకం పెట్టినాక మా చెల్లిని గెంటేయరని గ్యారంటీ ఏంటి? అయినా నా చెల్లి ఏం తప్పు చేసిందని సంతకం పెట్టి వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలి అని చెప్పి అడుగుతుంది స్వప్న. ఆ మాటలకి ఇక అపర్ణ వెంటనే కూడా, స్వప్న ఇది ఈ కుటుంబ సమస్య, నువ్వు మధ్యలో కలక చేసుకోవద్దు.
నువ్వు పక్కకు వెళ్ళు అని చెప్పి అనగానే, నేనెందుకు పక్కకు వెళ్ళాలి? ఇది మా చెల్లి సమస్య, ఇది మా చెల్లి జీవితానికి సంబంధించిన సమస్య. అయినా మా చెల్లి విషయంలో మీరు ఇంత పెద్ద నిర్ణయం తీసుకుంటున్నారు కాబట్టి నేను కూడా మీకు ఒక విషయాన్ని అడగాలనుకుంటున్నాను. ఇదే తప్పు నిజంగా రాజ్ చేశాడు కాబట్టి రాజ్ భార్య అయిన మా చెల్లిని పక్కకు తప్పించి ఇక తనకి ఇష్టపడిన అమ్మాయితో పెళ్లి చేస్తామని అనుకుంటున్నారు. మరి అదే తప్పు మీ భర్త చేస్తే మరి మీరేం చేస్తారు చెప్పండి? నిజంగానే మీరు సంతకం పెట్టి ఆ అమ్మాయికి ఇచ్చి మామయ్య గారికి పెళ్లి చేస్తారా? నన్ను క్షమించండి, ఇంట్లో అందరూ పెద్దవాళ్ళు ఉన్నారు, కానీ అడక్క తప్పటం లేదు. మా చెల్లి జీవితం గురించి ఆలోచించే హక్కు అధికారం నాకుంది. చెప్పండి ఆంటీ, మీరేం చేస్తారు? అదే ఇక ఆ అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేసి మీరు పక్కకు తప్పుకుంటారా అని చెప్పి అడగగానే దెబ్బకి షాక్ అయిపోతుంది అపర్ణ. చిన్నపిల్లవైనా కరెక్ట్గా అడిగావమ్మా, చాలా కరెక్ట్గా అడిగావు. లోకంలో భర్తలు ఏదో ఒక రకంగా చిన్న తప్పో పెద్ద తప్పో చేస్తే సమర్థింపైన మాట చెప్పి భార్యాభర్తల్ని విడదీయకుండా చూసుకోవాలి తప్ప ఏకంగా విడాకులిచ్చి పుట్టింటికి పంపించేరు. అది నీకు కొంచెం లేటుగా తెలిసిందేమో అపర్ణ. నిజానికి నీ కొడుకు వైపు నుంచి ఆలోచిస్తున్నావు తప్పించి నీటి వైపు కావ్య గురించి నీ మనసులో ఒక్కసారి కూడా ఆలోచించలేకపోతున్నావు. ఆడపిల్ల జీవితం గురించి కాపాడుతున్నానని సాటి ఆడపిల్లకి అన్యాయం చేస్తున్నావు. నీకు నేను ముందే చెప్పాను, ఈ విషయంలో నేను కావ్య వైపే ఉంటానని. అయినా కూడా నువ్వు కొంచెం కూడా ఆలోచించకుండా మళ్ళా మళ్ళా ఇదే పని చేస్తున్నావు అని చెప్పి ఇక ఇందిరాదేవి అంటూ ఉంటుంది. అత్తయ్య గారు, మీరు చెప్పినవన్నీ, స్వప్న చెప్పినవన్నీ అన్నీ నిజాలే. ప్రపంచంలో ఏ భర్తని ఏ భార్య విడిపోలేదు, అది నేను చెప్పగలను. ఈ విషయంలో కావ్య తప్పేమీ లేదు. కానీ ఒకవైపుగా ఆలోచించండి, మీరు కావ్య వైపు నుంచి ఆలోచిస్తున్నారు. నిజానికి నా కొడుకు ఇష్టాన్ని నేను కాదనుకోవడానికి కాదు. ఆ పసిబిడ్డ మొహం చూడండి, వాడు ఏడుస్తున్నాడు. వాడి తల్లి గురించి వాడు తపన 2 నెలల నుంచి పడుతూనే ఉన్నాడు. ఇక ఆ బిడ్డని ఎంతైనా అది నా కొడుకు రక్తమే కాబట్టి ఈ ఇంటికి ఆ బిడ్డ వారసుడే. అలాంటప్పుడు ఆ బిడ్డ తల్లిని రాజుకిచ్చి పెళ్లి చేయడంలో తప్పే ఉంది. ఒక్కసారి ఒక్కసారి ఆలోచించండి అని చెప్పి అపర్ణ అంటుంది. అప్పుడు అంటుంది ఇక స్వప్న, ఇంతవరకు వచ్చింది కాబట్టి నిజాన్ని బయట పెట్టాలి, లేదంటే ఖచ్చితంగా నా చెల్లెలికి అన్యాయమే జరుగుతుంది. కావ్య చిన్నప్పటి నుంచి నా కోసం, మా కుటుంబం కోసం ఎంతగానో తను తపించిపోయింది. నా పెళ్లి జరగడానికి తను ఎంతగా కృషి చేసిందో కళ్ళ ముందే కట్టినట్టు కనబడుతుంది. ఇప్పుడు గనక కావ్య గురించి నేను ఈ నిర్ణయాన్ని చెప్పకపోతే ఎట్టి పరిస్థితుల్లోనూ కావ్యకి అన్యాయమే జరుగుతుంది అని చెప్పి, ఏం మాట్లాడుతున్నారు మీరు? ఆ బిడ్డను చూస్తుంటే మీకు బాధ అనిపిస్తుందా? కానీ ఈ విషయాన్ని నేనే మీ దగ్గరికి వచ్చి చెప్పాలనుకున్నాను, కానీ అందరి ముందు అందరూ ఇక్కడే ఉన్నారు కాబట్టి చెప్పాలనుకుంటున్నాను. అసలు ఈ బిడ్డ ఈ అమ్మాయికి కన్న బిడ్డేనా? ఒక్కసారి మీరు ఆలోచించండి అని చెప్పి అంటుంది. అపర్ణ షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఏంటి, ఏం మాట్లాడుతున్నావు స్వప్న అని చెప్పి అడుగుతుంది అపర్ణ. అవునాంటీ, నిజానికి ఈ బిడ్డ గురించి వచ్చినప్పటి నుంచి ఈ మహాత్మురాలు ఒక్కసారైనా ఎత్తుకున్నదా చెప్పండి? ఒక్కసారైనా వాడికి పాలు పట్టిందా? ఒక్కసారైనా వాడికి లాలపోసిందా? ఏమీ చేయలేదు. మీరందరూ చూస్తే ఉన్నారు కదా, ఈ తల్లి వచ్చినా కూడా మా చెల్లెలే ఈ బిడ్డకి కన్న తల్లిలాగా చూసుకుంటుంది. కానీ మీరు మాత్రం ఆ బిడ్డ గురించి ఆలోచిస్తున్నానని అంటున్నారు కాబట్టి చెప్తున్నాను అని చెప్పి అనగానే ఇక అపర్ణ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక మరొక వైపు మరి ఇంకొకటి కూడా మీరు ఆలోచించట్లేదు. ఎప్పటి నుంచో ఎక్కడో అజ్ఞాతంలో ఉన్న ఈ మాయ ఇప్పుడు వచ్చింది. కానీ ఇక రాజ్తో పాటు రాజ్ కూడా మాయ అంటే ఇష్టం అని చెప్పి బిడ్డను కన్నప్పుడు రాజు ఇష్టాన్ని కూడా అడగాలి కదా. రాజుని అడగకుండా కావ్య సంతకం తీసుకోవడం ఏంటి? మీరు ఒక్కసారి రాజుని అడగండి, ఎదురుగా ఉన్నాడు కదా. మాయని పెళ్లి చేసుకుంటావా, పెళ్లి చేసుకోవా, కావ్యని పుట్టింటికి వదిలేస్తావా, లేదంటే డైవర్స్ ఇస్తావా అని చెప్పి కరాఖండిగా మీ కొడుకుని నిలదీయండి. ఆ తర్వాత ఏ నిర్ణయమైనా తీసుకోండి అని చెప్పి ఇక అంటుంది ఇక స్వప్న అయితే. ఇక అప్పుడు వెంటనే కూడా అపర్ణకి అర్థమవుతుంది, నిజమే స్వప్న మాట్లాడిన మాటల్లో నిజమైతే లేకపోలేదు అని చెప్పి సరాసరి రాజ్ దగ్గరికి వస్తుంది అపర్ణ. రాజ్, నీకు నేను సూటిగా ఒకటే ప్రశ్న వేస్తున్నాను, ఈ బిడ్డ ఎవరి బిడ్డ అని చెప్పి అడుగుతుంది. ఈ బిడ్డ నా బిడ్డే మమ్మీ, ఎందుకలా అడుగుతున్నావు అనగానే, మరి నీ బిడ్డ అయినప్పుడు నీ బిడ్డకి తల్లి ఎవరు అని చెప్పి అడుగుతుంది. తల్లి తల్లి అని చెప్పి చూస్తూ ఉంటే తల్లి ఎవరో నేను చెప్తాను అని చెప్పి బయట నుంచి వాయిస్ వినపడుతుంది. ఇక వెంటనే అందరూ కలిసి వెనక్కి తిరిగి చూస్తారు. ఇక వెంటనే అప్పుతో పాటు ఒక పోలీస్ ఇద్దరు కూడా లోపలికి వస్తారు. ఏంటి అప్పు ఏంటి అని చెప్పి అందరూ అవాక్కైపోతుంటే ఇక వెంటనే కూడా అప్పు వచ్చి, బావగారు మీరు బెదిరిపోకండి, నిజాన్ని నిర్భయంగా చెప్పండి. ఆ బిడ్డ తల్లి మాయ, ఆ మాయ ఎవ్వరో కాదు, ఇదిగో ఈ జీబులోనే ఉంది అని చెప్పి అనగానే ఇక మాయని స్కార్ఫ్ కట్టుకొని మాయ దిగుతుంది. ఇక దిగడంతో రాజ్ ఆశ్చర్యపోతాడు. అనుకున్నదే ఒకటైతే జరిగేది ఒకటైపోతుంది. ఇప్పుడు ఈ అప్పు మాయని ఏ రకంగా పట్టుకొని తెచ్చింది, ఎక్కడో అజ్ఞాతంలో ఉన్న మాయని ఏ రకంగా తీసుకొని వచ్చింది, కొంపలు మునిగిపోయాయి. ఇప్పుడు ఆ మాయ డాడీ గురించి మొత్తం నిజాన్ని బయట పెట్టేస్తుంది అని చెప్పి భయపడుతూ ఉంటాడు. ఇక వెంటనే కూడా అప్పు అక్కడే ఉన్న పోలీస్ ఆఫీసర్ ఇద్దరు కూడా, చూడండి రాజ్, మీరు చాలా తెలివైన వాళ్ళు కాబట్టి మీరు ఈ రకంగా ఆలోచించడంలో తప్పు లేదు. కానీ నిజానికి ఎంతగానో డబ్బు ఉన్న వాళ్ళ ఫ్యామిలీలకి బ్లాక్మెయిల్ చేస్తూ డబ్బు గుంజటం వీళ్ళ అలవాటు. ఇక ఆ అలవాటుని ఇక మీ కుటుంబం మీదకి మళ్ళించారు ఈ మాయ. ఈ మాయ మీ ఆఫీస్లో ఉండేటప్పుడు చాలా విధిగా మీ డాడీ విషయంలో తను చాలా పెద్ద తప్పే చేసిందని తన నోటితో తనే చెప్తుంది, వినండి అని చెప్పి అనగానే రాజ్ ఇక సుభాష్ అక్కడే ఉన్న కావ్య అందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఇక వెంటనే చెప్పండి మాయా, మీరు ఏ రకంగా ఈ కుటుంబానికి అన్యాయం తలపెట్టారు, ఏ రకంగా బ్లాక్మెయిల్ చేశారో చెప్పండి అనగానే ఇక ఒక్కసారిగా పరుగు పరుగున వెళ్ళి నా బిడ్డ నా బిడ్డ అని చెప్పి బాబుని ఎత్తుకుంటుంది. ఎత్తుకొని నా కన్నా బుజ్జి అని చెప్పి ముద్దులాడుతుంది. సరే కానీ మీ బిడ్డ మీ బిడ్డ దగ్గరే మీ దగ్గరే ఉంటారు, నిజాన్ని చెప్పండి అని చెప్పి అనడంతో ఇక వెంటనే ఇక నిజాన్ని బయట పెడుతుంది మాయా. నేను ఇదిగోండి, నేను ఊటీలో ఉండేటప్పుడు ఈ సుభాష్ గారికి ఇక పియ్యగా పనిచేశాను. సుభాష్ గారు చాలా మంచి వ్యక్తి. ఆయన ఎప్పుడు కూడా నవ్వుతూ అందరినీ నవ్విస్తూ చాలా కలకలుపు మనిషి. పేదవాళ్ళని ఇక లేని వాళ్ళని లేకుండా అందరినీ సమానంగా చూసుకునే మనిషి. ఇలాంటి మనిషికి నేను అన్యాయం తలపెట్టాను. నిజానికి నేను కావాలని అన్యాయాన్ని తలపెట్టలేదు, నా వెనకాల అని చెప్పి వెనక్కి తిరిగి చూస్తుంది ఇక మాయ అయితే. ఇక అక్కడ వెంటనే రుద్రాణి జారుకుపోతూ ఉంటుంది. ఇక వెంటనే ఎక్కడికి వెళ్తున్నావు రుద్రాణి, ఏంటి ఎక్కడికో ఇప్పుడు వెళ్తున్నావు అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అనగానే, అయ్యో ధాన్యలక్ష్మి కరెక్ట్గా నువ్వే చూడాలా అని చెప్పి ఏం లేదు అని చెప్పి ఇక అంటూ ఉంటే అక్కడే ఉన్న పోలీస్ ఆయనైతే, ఇదిగోండి మీరు వెనక నుంచి వెళ్ళిపోతే ఇక్కడ ఎవ్వరికీ కళ్ళు కనిపించట్లేదు అనుకుంటున్నారా? తన నోట్లోంచి వచ్చే నిజాన్ని అందరూ వినాలి. అసలు ఈ ఇంట్లో అసలు శత్రువు ఇంట్లోనే ఉందని తెలియాలి, మర్యాదగా ముందుకు రండి అని చెప్పి అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ అయితే అంటాడు. ఇక రుద్రానికి దెబ్బకి ఫీజులు ఎగిరిపోతాయి. ఇక నా గురించి మొత్తం చెప్పేస్తుంది మాయ, ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పి అనుకుంటూనే అది అనుకుంటూ ముందుకు వస్తుంది. నేను డబ్బు కోసం ఎంతో కొంత డబ్బు కోసం కక్కుర్తి పడ్డాను. కక్కుర్తి పడిన మాట నిజమే, కానీ ఇదిగో ఈవిడ గారు వల్ల నిజానికి నేను చాలా నష్టపోయాను. నా భర్తకి ఒంట్లో బాగాలేదని నా భర్త కోసం నేను కొంత డబ్బు కోసం బ్లాక్మెయిల్ అయితే చేశాను. కానీ తర్వాత తర్వాత ఈ రుద్రాణి గారు 10 లక్షలు 10 లక్షలు అడగమని బ్లాక్మెయిల్ చేయించారు. నా మొహాన ఏదో ఒక 2-3 వేలు వేసేసి వాళ్ళే తీసుకునేవాళ్ళు. కానీ ఒకరోజు నా భర్త గురించి నేను ఇక ఒకటే మాట అడిగాను, నాకు నువ్వు మా భర్తకి ఇక హార్ట్ ఆపరేషన్ చేయించాల్సిందే అని చెప్పి నేను కూర్చున్నాను. కానీ ఆ మాటకి నీ భర్తకి నేనెందుకు హార్ట్ ఆపరేషన్ చేయిస్తాను, నువ్వు ఎప్పుడూ ఈ రకంగానే ఉండాలి, అప్పుడే మాకు యూజ్ అవుతావు అని చెప్పి నన్ను ఇక కట్టిపడేసి ఇక ఎవరికీ తెలియని ప్లేస్లో నన్ను కట్టిపడేశారు. నా భర్తకి ఏ హార్ట్ ఆపరేషను చేయించలేదు, ఆయన ఎక్కడున్నారో కూడా తెలీదు. ఇదిగోండి ఈ బిడ్డని ఇక అడ్డు పెట్టుకొని మిమ్మల్ని మోసం చేయమని చెప్పిన ఈవిడ గారి వల్ల నేను మోసం చేశాను. నిజానికి సుభాష్ గారికి నాకు ఎలాంటి సంబంధము లేదు. అసలు ఈ బిడ్డకి అసలు సుభాష్ గారికి ఏ రకమైన సంబంధము లేదు. ఈ బిడ్డ నాకు పుట్టిన బిడ్డ, నాకు నా భర్తకి పుట్టిన బిడ్డ అని చెప్పి మాయ చెప్తుంది. ఇక చెప్పిన మాయ మాటలు విన్న అపర్ణ, రాజ్, సుభాష్ అందరు కుటుంబ సభ్యులు కూడా దెబ్బకి షాక్ అయిపోతారు. ఇక వెంటనే అక్కడే ఉన్న అపర్ణ ఇక రుద్రాన్ని ఎదురకుండా వచ్చి ఇక పట్టుకుంటుంది. ఇక జుట్టు పట్టుకొని, నువ్వసలు ఆడదానివేనా? నువ్వు అసలు ఆడ పుట్టుక పుట్టావా? ఈ ఇంటికి నువ్వు ఒక అనాథవి, కానీ నిన్ను ఏ రోజు అనాథలాగా చూడలేదు. మాతో సమానంగా, మాతో ఒక ఆడపడుచులాగా నీకు అన్ని విషయాల్లోనూ అందలం ఎక్కించాను. నీ కొడుక్కి కూడా ఎంతో గౌరవ మర్యాదలతో రాజ్ అలాగే కళ్యాణ్తో సమానంగా చూసుకున్నాం. అలాంటి నువ్వు ఇంత ద్రోహానికి ఒడిగడతావా? ఆ మాయతో కలిసి చేయి కలిపి ఇంత నిండు కుటుంబంలో ఇంత మంటలు చెలరేగుతావా? అది కూడా నా భర్తని, ఈ ఇంటిని ఎంతగానో ప్రేమించే నా భర్తనే తప్పుడు తోవలు తొక్కించేలాగా మాట్లాడతావా అసలు నిన్ను అని చెప్పి అపర్ణ అయితే ఇక మహంకాళిలాగా విజృంభణ చేస్తుంది ఇక రుద్రాణి మీద. మమ్మీ ఆగు మమ్మీ, మమ్మీ ఆగు మమ్మీ అని చెప్పి రాజ్ వెనక నుంచి పట్టుకుంటాడు. నువ్వు వదలరా రాజ్, నిజానికి నేను ఈ రుద్రాణి సంగతి తెలుసుకోలేక తెల్లనివన్నీ పాలనుకున్నాను, నల్లనివన్నీ నీళ్ళనుకున్నాను. ఈ విషయంలో నిజాలెంతో అబద్ధమెంతో తెలుసుకోకుండా ఇదిగో ఇలాంటి ఫాస్ట్ డెసిషన్స్ తీసుకున్నాను. చివరాఖరికి డైవర్స్ వరకు మీ ఇద్దరిని విడదీయాలని ఆలోచించాను. దీని అంతటికీ కారణమైన దీన్ని ఎలా వదలాలి అని చెప్పి ఇక అంటూ ఉంటుంది. ఇక వెంటనే కూడా సుభాష్ అయితే వస్తాడు. అపర్ణ ఆగు అపర్ణ, నిజం తెలిసింది కదా, ఇంక నువ్వు కూల్గా ఉండు అని చెప్పి వెంటనే కూడా అక్కడే ఉన్న మాయ దగ్గరికి వచ్చి, ఏంటి నువ్వైతే డబ్బుల కోసం బ్లాక్మెయిల్ చేసావు, నీ వెనకాల రుద్రాణి ఉందని చెప్పావు, మరి ఈవిడ గారెవరు? ఈవిడ గారు ఈ ఇంటికి సంబంధం ఏంటి? హలో చిత్ర గారు, మీరు చాలా గ్రేట్, అసలు మీరే నా ఇంటికి వచ్చి నన్నే బ్లాక్మెయిల్ చేసేదంత అయిపోయారు.
ఏంటి ఏమన్నావు? నేను అక్రమ సంబంధంతో బిడ్డను కన్నానా? నా విషయాన్ని ఇంట్లో అందరికీ చెప్తావా? లేదంటే నాకు కొడుకుకి పెళ్లి చేసుకొని ఈ ఇంటికి కోడలుగా వస్తావా అని చెప్పి చెంప చెళ్ళుమని వాయిస్తాడు సుభాష్ అయితే చిత్రని. ఇక వెంటనే చిత్ర మొహం చూపించుకోలేక పక్కకి తిరిగిపోతుంది. ఇక వెంటనే మావయ్య గారు, ఇలాంటి వాళ్ళకి మీరు కాదు, ఇలాంటి వాళ్ళకి విందు భోజనం మేమే పెట్టాలి, అప్పుడే కరెక్ట్గా వస్తుంది అని చెప్పి స్వప్న ఇక చిత్ర చెంప పగలగొడుతుంది. ఏంటి ఏమనుకుంటున్నారు? మొత్తానికి మీ గూడు పుటాని ఎలా తెలిసిపోయిందాననా? నువ్వు అలాగే ఇక మా అత్త ఇద్దరు కలిసి కిచెన్లో పెట్టిన మీటింగ్ మొత్తం కూడా నేను విన్నాను. మీ ఇద్దరు ఒక్కటని నిన్ను తీసుకొచ్చింది మా అత్తని తెలుసుకున్నాను. ఇక నువ్వు అలాగే మా అత్తను నా భర్త ఇద్దరు కూడా స్విమ్మింగ్ పూల్ దగ్గర కూర్చొని మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్ కూడా విన్నాను. ఇక మాయ ఎక్కడుందో ఏంటో అన్నది మొత్తం మాట్లాడుకుంటుంటే అన్నీ విన్నాను. అదంతా ఇన్ఫర్మేషన్ ఇక అప్పుకిచ్చి అప్పు ద్వారా పోలీస్ స్టేషన్కి కేసు పెట్టించి మరీ తీసుకొని వచ్చాను. ఇది జరిగింది అని ఇక వాళ్ళ నోటి వెంటే నిజాన్ని బయట పెట్టాలనుకున్నాను. ఏంటి కంగు తిన్నావా? ఎప్పుడైనా కూడా నువ్వు ఏదో ఒక ప్లాన్ వేస్తూ ఉంటావని నాకు అర్థమైంది. పెళ్ళైనప్పటి నుంచి ఇప్పటి వరకు నువ్వు ఏ రోజు మంచిగానే లేవు. ఇంట్లో ఏదో ఒకటి అనర్థం జరుగుతూనే ఉంది. మొన్న మొన్న నాకు ఇచ్చిన ఆస్తి పేపర్లని నువ్వు నీ కొడుకు తీసుకొని ఈ ఇంటిలోంచి నన్ను గెంటేయాలని ప్లాన్ చేశారు. ఇక దేవుడి దయ వల్ల ఆ ఇంటి పేపర్స్ అనుకోకుండా చేతిలో పడ్డాయి. అలాగే మీరు ఈ ఇంట్లో ఉంటూనే పిన్నింటి వాసాలు లెక్క పెట్టుకుంటూ మా అందరి జీవితాలతో ఆడుకుందామని అనుకున్నారు. కానీ దేవుడు సహించలేదు. నాకంటే మీ ఇద్దరు పడ్డారు. ఒకవేళ మా కావ్యకి మీ ఇద్దరు కంట పడినా చాలా అమాయకంగా నిజాన్ని బయట పెట్టేస్తారేమోనని మా కావ్య అయితే బయట పెట్టనిచ్చేదే కాదు. కానీ నేను అలా కాదు, ఎప్పుడైనా కూడా నిజాన్ని బయట పెట్టి తీరుతాను. నాకు మీరిద్దరూ దొరకడమే మీరు చేసిన అన్యాయం అని చెప్పి ఇక ఇద్దరికి రాజ్కి అలాగే రుద్రానికి స్వప్న లెఫ్ట్ అండ్ రైట్ ఇస్తుంది. ఎంతైనా నీ కట్టుకున్న భర్తనే నేను అని చెప్పి రాహుల్ అంటే చంప చెల్లుమని వాయించి, ఏంటి నువ్వు కట్టుకున్న భర్తవని నీకు ఇప్పుడు గుర్తుకొచ్చిందా? కడుపుతో ఉన్న భార్య మీద ఇక మత్తుమందు ప్రయోగించి నా దగ్గర డబ్బు కొట్టేయాలన్న ప్లాన్ చేసినప్పుడు నువ్వు భర్తవి కాదా? అలాగే ఈ ఇంటి కుటుంబంలో అప్పనంగా తింటూ అప్పనంగా తిరుగుతూ ఉంటూ ఈ పిన్నింటి వాసాలే లెక్క పెడుతూ ఉన్నప్పుడు నీకు తెలియలేదా నువ్వు నా భర్తవని? అసలు నువ్వు ఏ రోజు నాకు భర్తగా నువ్వు బిహేవ్ చేసావు? ఎంతసేపు మీ అమ్మకి కొంగుచాటు కొడుకులాగే తిరిగావు తప్పించి నువ్వు ఏ రోజు కూడా నా భర్తలాగా నువ్వు ఉండలేదు. అత్తయ్య గారు, సారీ ఇక అపర్ణ ఆంటీ, ఈ విషయంలో మిమ్మల్ని ఎదిరించినందుకు నన్ను క్షమించండి. నిజానికి వీళ్ళిద్దరి వల్ల ఈ ఇల్లు చాలా వరకు అపనిందల పాలయ్యేది. మా చెల్లి లేకపోయింటే ఏ రోజో నిజాలన్నీ కూడా బయటికి వెళ్ళిపోయేవి అని చెప్పి ఇక అందరి ముందు రుద్రాణి అలాగే రాహుల్ గురించి మొత్తాన్ని బయట పెట్టేస్తుంది స్వప్న అయితే. ఇక అప్పు అయితే వెంటనే కూడా కావ్యక్క ఇంత జరిగినా కూడా బయటికి విషయాన్ని చెప్పకపోతే నీ జీవితం ఏమైపోతుంది అనగానే కావ్య వెంటనే కూడా ఎందుకే అప్పు, నా జీవితం ఎందుకు అవుతుంది, ఏమీ అవదు, నా జీవితం వరకు వస్తే ఖచ్చితంగా మీ బావనే నిలదీసేదాన్ని, నా విషయంలో నాకు విడాకులిస్తే ఆయనకే కదా నష్టం అని చెప్పి కావ్య రాజు వంక చూస్తూ ఉంటుంది. రాజు వెంటనే కూడా ఇది సామాన్యురాలు కాదు, ఎలాగైనా నేను విడాకులు ఇవ్వనని తెలుసుకొని ఇంత ధైర్యంగా ఇది ఈ రకంగా ఉందన్నమాట అని చెప్పి రాజ్ అనుకుంటాడు. ఇంతలో ఇక పోలీసులు అయితే సుభాష్ చేత అలాగే రాజ్ చేత రిపోర్ట్ని తయారు చేయించి ఇక మీ ఇంట్లో ఉన్న మీ ఇంటి దొంగల్ని ఎవరు పట్టుకోలేక ఎక్కడో ఉన్నారని మొత్తం వెతుకుతున్నారు. ఈ రుద్రాణి గారిని అలాగే రాహుల్ని అరెస్ట్ చేసేసి లోపల వేయండి అని చెప్పి పోలీసులు అయితే తీసుకొని వెళ్ళిపోతారు. ఇక చిత్ర మాయ అయితే బిడ్డను తీసుకొని కాళ్ళకి దండం పెట్టి అపర్ణకి అలాగే ఇక సుభాష్కి దండం పెట్టి ఎప్పటికీ కూడా నేను తప్పు చేయలేను, చెయ్యను కూడా, నా బిడ్డ గురించి కానీ నా భర్త గురించి కానీ నేను ఎవరి జీవితాలని ఇక పాడు చేయదలుచుకోలేదు అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇక వెంటనే ఇక అక్కడే ఉన్న చెక్ తీసుకొని రాజ్ అయితే డబ్బుని ఇస్తాడు. నీ భర్త ప్రాణాల కోసం నువ్వేదో పని చేసావు కానీ అది కరెక్ట్ కాదు, మా ఆఫీస్లో ఉంటూనే మేమందరం ఉన్నాం, మమ్మల్ని అడగాలి, ఆ తర్వాతే ఏదైనా చెయ్యాలి అని చెప్పి చెక్ ఇచ్చి నీ భర్తకి ఆపరేషన్ చేయించు, అలాగే ఈ బిడ్డ పేరు మీద డబ్బులు వేయించు, ఈ బిడ్డ ఏదైనా కూడా మా ఇంట్లో 2 నెలలు నా చేతుల మీద పెరిగాడు కాబట్టి వాడికి నేను 10 లక్షల రూపాయలు ఇస్తున్నాను, వాడి జీవితంలో వాడి చదువు కోసం ఖర్చు పెట్టు అని చెప్పి మాయకి ఇచ్చి పంపించేస్తారు ఇంటి కుటుంబ సభ్యులందరూ కూడా. ఇక కావ్య రాజ్ ఇద్దరు కూడా ఇక ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇక ఇంతలో అయితే కళ్యాణ్ వచ్చి అప్పు దగ్గరకు వచ్చి, బ్రో నువ్వు సూపర్ బ్రో, నిజానికి నువ్వు పోలీస్ ట్రైనింగ్ తీసుకొని కరెక్ట్గా పోలీసులాగే వచ్చావు తెలుసా అంటే అనగానే, అదేంద్రబాయ్ అలా అంటావు, పోలీస్ ట్రైనింగ్ తీసుకోవడం కాదు పోలీస్నే అయ్యాను, ఈ విషయంలో ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. ఇక ఆ మాయ అయితే నార్మలే కానీ ఈ చిత్ర ఉంది కదా, ఈ చిత్ర చాలా దొంగల ముఠాకి సంబంధించిన అమ్మాయి అంట, దాని గురించి వాళ్ళు ఎప్పటి నుంచో వెతుకుతున్నారంట, ఆ చిత్ర గురించి కూడా డీటెయిల్స్ చెప్పి ఇక్కడికి తీసుకొచ్చినందుకు నాకు పోలీస్ని చేశారు. అంటే ఇప్పుడే కాదు, తర్వాతన ఇక పూర్తిగా పోలీసు అవ్వడానికి అవకాశం ఉంటుంది. నాకు ఎలాంటి ట్రైనింగ్ అవసరం లేదని ఇప్పుడిప్పుడే ఇక పోలీస్ ట్రైనింగ్ నుంచి ముందుకు వస్తున్నానని నాతో సిఐ గారు మాట్లాడారు అని చెప్పి అప్పు చాలా సంతోషంగా మాట్లాడుతుంది. ఇక అక్కడే ఉన్న ఇక అనామిక అయితే కుళ్ళిపోతూ కుసించిపోతూ లోపలికి వెళ్ళిపోతుంది. ఇక ధాన్యలక్ష్మి, ఇందిరాదేవి, సీతారామయ్య, అపర్ణ అందరూ కూడా ఇక అప్పుని చాలా మెచ్చుకుంటారు. ఈ కుటుంబంలో ఎవరి కోసమైతే అందరి కోసం తప్పుగా అనుకున్నారో ఆ అమ్మాయి ఈరోజు నిజాన్ని నిర్భయంగా డేర్ చేసి ఆ మాయని తీసుకొని వస్తే కనుక ఈ కుటుంబం పరువు నిలబడింది అని చెప్పి అపర్ణ ఇక మనస్ఫూర్తిగా ఇక అప్పుని ఇక గొప్పగా పొగుడుతుంది. ఇక స్వప్న గురించి కూడా నువ్వు చాలా గ్రేట్, అసలు ఎంతైనా భర్త గురించి ఆలోచించకుండా ఈ ఇంట్లో అన్యాయం జరుగుతుందని నిర్భయంగా చెప్పావు. కానీ ఈ విషయంలో నిజానికి మీ అత్త తప్పు ఉంది కానీ నీ భర్త తప్పు కనిపించట్లేదమ్మా స్వప్న. కాబట్టి వాడికి బుద్ధి రావాలి. జైల్లో 2 రోజులుంటే వాడు మారిపోయి నార్మల్గా అయితే వాడిని మాత్రం విడిపించుకొని నీ దగ్గర వదిలిపెడతాను అని చెప్పి అంటుంది ఇక అపర్ణ అయితే. మొత్తానికైతే ఇక కావ్య, అప్పు, స్వప్న ముగ్గురు కూడా దుగ్గిరాల వారి కుటుంబాన్ని గౌరవ ప్రతిష్టల్ని భంగం కలగకుండా ముగ్గురు 3 రకాలుగా వాళ్ళు నిజాన్నైతే తెలిసేలాగా చేస్తారు ఫ్రెండ్స్. ఇక రాబోయే ఎపిసోడ్స్లో ఖచ్చితంగా ఇలాగే జరుగుతుంది. Bye friends, take care, thank you for watching.